Hyderabad Telugu యూనివర్సిటీలో డిసెంబర్ 28న వరల్డ్ మిమిక్రీ డే సెలబ్రేషన్ జరిగాయండి. డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి జయంతిని పురస్కరించుకుంటూ ఆ రోజు వరల్డ్ మిమిక్రీ డే సెలబ్రేషన్ జరిగాయి. చంద్రముఖి చంద్రశేఖర్ గారి యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. Welcome అంటే నిజంగా యూనివర్సిటీ ఎంటర్ అవగానే ఈ పిక్చర్ నన్ను బాగా ఆకట్టుకుంది. బచావ్ అని అప్పట్లో చెట్లను కాపాడండి అని ఒక ఇది ఉండేది. సూపర్, అది మాత్రం చాలా బాగా డిజైన్ చేశారు. అక్కడ ఉన్న ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది. Doctor BR Ambedkar. అక్కడ నుంచి మెల్లగా ఎంటర్ అయితే చాలామంది ఆర్టిస్టులు వచ్చారండి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, చాలామంది ఆర్టిస్టులు వచ్చారు. కానీ ఆ రోజు అంటే అంతమంది ఆర్టిస్టుల్ని వీడియో తీసుకోవడం నాకు కుదరలేదు కాబట్టి కొంతమంది తీసుకోవడం జరిగింది. First and foremost perody Guruswamy గారు.
గురుగారిని కలవడం చాలా సంతోషం. గురుగారు thank you sir. అప్పుడెప్పుడో దూరదర్శన్లో మీ సపోర్ట్ అదంతా అప్పుడు అలా అప్పటి నుంచి ఇప్పటి క్యారీ అవుతుంది. Thank you sir.
All the best, all the best. మీ ఛానల్కి మీకు అందరికీ all the best.
Sir, old mimicry
Congrats నాన్న, you are very good artist, have a wonderful future.
Yeah hi, అందరికీ నమస్కారం. నా పేరు mimicry rambabu. మన అల్లు అర్జున్ గారు మన వరల్డ్ మిమిక్రీ డే సందర్భంగా వారు అల్లు అర్జున్ గారు మాటలు విందాం.
ఈరోజు వరల్డ్ మిమిక్రీ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. మిమిక్రీ అంటే నేషనల్ అనుకుంటారా, ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైర్ అస్సలు తగ్గేదిలే. నేరేళ్ళ వేణుమాధవ్ గారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటాం. మీ Allu Arjun. Thank you, thank you very much. అందరికీ నమస్కారం.
ఏయ్ సూపర్ అండి, ట్రెండింగ్ పోతే ఇక్కడ. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆల్రెడీ నేను చెప్పున్నాను, మిమిక్రీ డే, మిమిక్రీ పండుగ. కళాప్రపూర్ణ పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఆది గురువు. మాకు ఆయన జయంతి సందర్భంగా మిమిక్రీ డే ఉత్సవాలు జరుగుతున్నాయని చెప్పాను. ఈ పండుగ మహోత్సవానికి మా వచ్చిన మిమిక్రీ ఆర్టిస్టులు అందరినీ మీకు ఒకసారి సుపరిచితం చేయాలని మనసారా కోరుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ పరిచయం ఉన్న వ్యక్తులే మన ఛానల్ ద్వారా సుపరిచితం చేయాలని ఒక చిన్న ఆశ. సో ముందుగా నన్ను ఒక ఫేస్బుక్లో చేసుకున్నప్పుడు అక్కడి నుంచి పిలిచి ఒక నిజామాబాద్ వర్క్షాప్లో అక్కడి నుంచి అలా అలా ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు నేను రైటర్ అవుతాను అని ఎస్టిమేషన్ వేసి చెప్పిన కూడా అమ్మాయి. ఆ తర్వాత కట్ చేస్తే ఒకసారి ఆయనను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నా. ఆయన ఏంటంటే లేడీ వాయిస్ చేయడంలో మార్క్ అనమాట, మామూలుగా ఉండదు. అంజన్ అంటే ఇంకా రాజమౌళి మార్క్ టైప్లో ఉంటారు. ఒకసారి అన్నను పరిచయం చేద్దాం. అన్నయ్య పేరు అంజన్ కుమార్ గారు. అన్నయ్య గారు ప్లీజ్ ఒకసారి.
నమస్కారం అండి. Happy mimicry day.
Yes, happy mimicry day. జై హో మిమిక్రీ.
జై నేరెళ్ళ వేణుమాధవ్ గురూజీ. డాక్టర్ పద్మశ్రీ నేరెళ్ళ వేణుమాధవ్ గారికి అమర్ రహే, అమర్ రహే.
నిజంగా మరి డాక్టర్ పద్మశ్రీ నేరెళ్ళ వేణుమాధవ్ గారు తెలంగాణ వరంగల్లో పుట్టి ఐక్యరాజ్య సమితిలో ప్రదర్శనించినటువంటి మిమిక్రీ ఏకైక కళాకారుడు. అంటే కళాకారుల్లో అంతర్జాతీయంగా ఐక్యరాజ్య సమితిలో ప్రదర్శించిన చాలా తక్కువ మంది. అందులో మరి మా మిమిక్రీ గురుదేవుడు వేణుమాధవ్ గారికి ఆ అవకాశం దక్కింది. అలాగే పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మిమిక్రీ కళాకారులకి ఒకటి మంచి క్యారెక్టర్ సంస్కారం ఉండాలని చెప్పారు. మిమిక్రీ కళాకారులు మంచి మిత్రుల సహవాసం ఉండాలని చెప్పారు. ఎంతోమంది శిష్య ప్రశిష్యులు తయారు చేసి ఈరోజు డిసెంబర్ 28 ప్రతి సంవత్సరం వరంగల్లో గురువుగారి డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారి పుట్టినరోజే మా అందరికీ మిమిక్రీ పండుగ. అందుకే మా మిమిక్రీ సోదరులందరికీ హ్యాపీ మిమిక్రీ డే, హృదయపూర్వక మిమిక్రీ దినోత్సవ శుభాకాంక్షలు. Happy mimicry day 2024.
కొంచెం దగ్గర రండి, ఇంకొక అన్న ఒక 2-3 వాయిస్ లేదన్న మీవి.
ఓకే అండి. మామూలుగా మన మంచు లక్ష్మి గారు వచ్చి మిమిక్రీ డే గురించి విషెస్ అందజేస్తే ఈ విధంగా ఉంటుంది. హాయ్ అండి, this is Manchu Lakshmi. Corona కాదది corona. R should be rolling, కింద పడి దొర్లాలన్నమాట. టుడే అ స్పెషల్ డే. ఎందుకంటారా? అసలు అయ్య బాబోయ్, డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు, ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు అర్హత లేదు. ఆయన గారి పుట్టినరోజు సందర్భంగా happy mimicry day to all the mimicry artist and కళాకారులందరికీ thank you so much. అలాగే మన శివగామి గారు, రమ్యకృష్ణ గారు, 100 మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరిని కాపాడిన దేవుడంటారు. ఇదే నా మాట, నా మాటే శాసనం. ఇదే మా మిమిక్రీ డే.
సూపర్. అయ్యో అమ్మో మామూలు.
అలాగే రాధిక గారు, ఆవిడ మన రాజాది గ్రేట్లో వాయిస్ ఏ విధంగా ఉంటుంది. నా కొడుకు ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ వాడి గురించి ఏమిటో ప్రపంచమే తెలుసుకునే రోజు వస్తుంది. That is the Raja the great.
అమ్మో it's a privilege అండి నిజంగా మిమ్మల్ని కలవడం.
It's a great time. Nani భయ్య great ventriloquist and great writer, మంచి మనసున్న వ్యక్తి. వేణుమాధవ్ గారికి కూడా ఇలాంటి లక్షణాలు ఉండే, అందుకే ఇంటర్నేషనల్ కూడా ఎదగాలని కోరుకుంటున్నా. ఆల్రెడీ జబర్దస్త్ ఢీ విన్నట్లు వస్తున్నాడు, ఖచ్చితంగా ఎదుగుతాడు. తనకి అందరి సపోర్ట్ ఉంటుంది. మా మిమిక్రీ వేణుమాధవ్ గారు, శోభా వేణుమాధవ్ గారు, వారి ఫ్యామిలీ, మన మిమిక్రీ అందరి కళాకారుల ఫ్యామిలీ యొక్క సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది భయ్య. All the best.
Thank you, thank you so much అండి. Thank you, thanks అలా. అంటే మిమిక్రీ అనగానే ఎక్కడ మీటింగ్ ఉన్నా, మిమిక్రీ అనగానే ఎక్కడున్నా సరే ఒక వ్యక్తి మాత్రం తప్పనిసరిగా వచ్చేస్తారు. అన్న పేరు హనుమంతు. నిజంగా ఈ హనుమంతుకి అంటే ఆ హనుమంతుకి రాముడు దేవుడు అయితే ఈ హనుమంతుకి మా నేరెళ్ళ వేణుమాధవ్ గారి దేవుడు. ఆయన ఎక్కడ మిమిక్రీ అంటే పరిగెట్టుకుని వచ్చే వ్యక్తి. అన్న
Thank you అన్నయ్య. డివైడర్ నాని కలవటం నిజంగా చాలా సంతోషం. వరల్డ్ మిమిక్రీ డే రోజు కలవటం ఇంకా ఆనందంగా సంతోషంగా ఉంది.
Thank you.
నిజంగా గ్రేట్ అన్న, నువ్వు ఉన్న స్థితి నుంచి ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్న.
అయ్యో thank you.
అలాగే మన చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా తొర్లపాడు, నందిగామ దగ్గర తొర్లపాడు, కృష్ణా జిల్లా.
ఇది ఏ ఊరన్నా? ఓకే డన్. ఒక వాయిస్ ఏదో
ఒక వాయిస్.
నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే నమస్తే. ఈ రోజున ఈ మిమిక్రీ కార్యక్రమానికి వచ్చిన అతిరథ మహారథులకి, నా తోటి మిమిక్రీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్తే తెలియజేస్తున్నానయా. నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే నమస్తే. అలాగే ప్రతి పేదవాడి గుండెలోనూ, పచ్చని పైరులోనూ, పారే జలపాతంలోనూ ప్రతి పిల్లవాడి చిరునవ్వులో ఉంటారని సవినయంగా తెలియజేస్తా ఉన్నానయ్యా. మరొక్కసారి నా మిమిక్రీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సూపర్.
అదేవిధంగా ఈరోజు ప్రపంచ మిమిక్రీ నేరెళ్ళ వేణుమాధవ్ గారి మిమిక్రీ పితామహుడు జన్మదిన సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. అలాగే మన మిమిక్రీ కళాకారులందరూ కూడా మన ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే నమస్తే.
చాలా క్వాలిటీ వచ్చిందన్న. నెక్స్ట్ మన మధ్యకు వచ్చినటువంటి the legend mimicry artist, మామూలు వ్యక్తి కాదైనా. ఎందుకంటే మిమిక్రీ హరికృష్ణ గారు, మిమిక్రీ శ్రీనివాస్ గారు ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు, వాళ్ళతో పాటు వాళ్ళ సహచరులు. ఎందుకంటే ఇప్పుడు మేము పుట్టింది కూడా 90లో పుట్టిందని, 90 దశకంలో ఆయన కార్యక్రమం స్టార్ట్ చేసింది 80 దశకంలో, 1985లోనే మిమిక్రీ కళా ప్రదర్శన ఇచ్చారు. అంత గొప్ప వ్యక్తి ఈరోజు ఆయన కలవడం చాలా సంతోషం. Thank you sir. నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
Thank you.
గురువు గారి పేరు మిమిక్రీ కుమార్ దేవ్ గారు From Kakinada.
Kakinada.
Sir నమస్కారం.
నమస్తే నమస్తే. ఈరోజు చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు రాష్ట్రాల మిమిక్రీ కళాకారులు కూడా ఒక చోట మన గురువు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కలుసుకోవడం, నేడు అంతర్జాతీయ మిమిక్రీ దినోత్సవంగా మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులందరం కలుసుకున్నప్పుడు పండగ వాతావరణం ఎలా ఉంటుందో అంతకు మించి ఇక్కడ మనం ఆనందపడుతున్నాం. ఇటువంటి సందర్భంలో నాని గారు ఈ రకమైనటువంటి అవకాశాన్ని ఇవ్వడం చాలా సంతోషం. గతంలో 96, 97 సంవత్సరంలో హైదరాబాద్లో ఉన్నప్పుడు హరికృష్ణ గారు, మిమిక్రీ శ్రీనివాస్ గారు, కోలా హనుమంతరావు గారు, నేను, మరి రవీంద్ర భారతిలో అంటే వాళ్ళ పక్కన నేను అని చెప్పుకోవడం కూడా జోక్గా ఉంది. ఎందుకంటే లేడీస్ టైలర్లో జోక్ ఉంటుంది, రాళ్లపల్లి పక్కన నేను, కృష్ణ పక్కన నేను, నటశేఖర్ ఎన్టీఆర్ ఇలా పక్కనే, అంటే వాళ్ళ పక్కన వీళ్ళ పక్కనే నటశేఖర్ కాదు, నటశేఖర్ కృష్ణ పక్కన నేను, ఇలా రాళ్లపల్లి గారు చెప్తూ ఉంటారు. మరి అలాగా వాళ్ళ పక్కన నేను అని చెప్పుకునేటటువంటి ఆర్టిస్ట్ నేను, మరీ పెద్ద ఆర్టిస్ట్ అని తమ్ముడు చెప్పాడు కానీ చిన్న ఆర్టిస్ట్నే నేను. కాకినాడ మరి 1985వ సంవత్సరం నుండి మిమిక్రీ ప్రదర్శనలు ఇస్తున్నాను. కాకినాడ నుంచి వచ్చాను. అయితే ఇక్కడికి రావడం కూడా చాలా చాలా ఆనందం. ఎందుకంటే మరి ఇన్ని సంవత్సరాల అనుభవంలో ఏనాటి మిమిక్రీ ఆర్టిస్ట్లో 85వ సంవత్సరం కంటే ముందున్న మిమిక్రీ ఆర్టిస్ట్ని కూడా ఈరోజు ఇక్కడ కలవబోతున్నాను. అలాగే మరి ఇప్పుడు కళాకారులు తక్కువ అనడానికి లేదు, మమ్మల్ని మించిపోయి చేస్తున్నారు పిల్లలందరూ కూడా. చాలా చాలా సంతోషం. అటువంటి మిమిక్రీ కళని 10 కాలాల పాటు బ్రతికించాలి అనేటటువంటి సదుద్దేశంతో మిమిక్రీ కళాకారులకి ఏదైనా సరే అండగా ఉండాలి అనే తలంపుతో ఇంతమంది కళాకారుల మధ్య ఇక్కడికి రావడం జరిగింది. చాలా చాలా సంతోషం. ఒక వాయిస్ చెప్పమంటున్నారు తమ్ముడు.
అయ్యా
ఏంటి ఇది ఇలా నన్ను చంపకి తినేస్తున్నాడు? వాయిస్ అంటే ఊరికే వస్తుంది ఏంటి? ప్రాక్టీస్ కావాలి ఏంటి ఏమంటారా? ఈ రకంగా మనం చెప్పుకోవచ్చు. తమ్ముడు నాని మంచి డైలాగ్ చెప్పమన్నారు. ఎన్నో ఉన్నాయి మంచి డైలాగ్స్, కానీ సరదాగా నాకు నచ్చింది, నేను ప్రాక్టీస్ చేసింది పోలీస్ స్టోరీ చిత్రంలో సాయి కుమార్ గారి వాయిస్ ఓ సన్నివేశం మీకు వివరిస్తున్నాను. ఎక్స్క్యూజ్ మీ సార్, అపరాధులను వెంటాడుతూ ముందు జాగ్రత్త చర్యగా స్వీడమ్ ఆర్డర్స్ ఇచ్చాను. టెర్రరిస్ట్ బుల్లెట్స్కి అమాయకులు బలి అయ్యారు. వాళ్ళ హాస్పిటల్కి చేర్చే సమయంలో మన మంత్రి గారు కొంచెం ఇబ్బంది కలిగించచ్చు, కానీ ఆ సమయంలో నేను ప్రజల ప్రాణాలే ముఖ్యం అనుకున్నాను సార్. మీరు మాత్రం ప్రజా రక్షకులు, మేము మాత్రం ప్రజా భిక్షకులు. ఏమిటి సార్ ఇది? ఈ రకంగా మరి సాయి కుమార్ గారి వాయిస్ చెప్పొచ్చు, అలా చెప్పొచ్చు. ఉదాహరణకి ఇందిరా చిత్రంలో చిరంజీవి గారి డైలాగ్ చెప్పుకుంటే, నీ బిడ్డ నువ్వు కన్నావా, పెంచావా, మోసావా? రాయ్, నీకు నీ తమ్ముళ్ళకు కత్తిగాయ ఎలా ఉంటుందో తెలుసు తప్ప ఒక తల్లి గుండె గాయమైతే, ఆ తల్లి పేగు గాయమైతే ఎలా ఉంటుందో తెలియదురా. భర్త పోతే పసుపు కుంకాలు పోగొట్టుకున్న స్త్రీ, బిడ్డ పోతే సర్వస్వం పోగొట్టుకున్నట్టుగా అలా కుమిలి కుమిలి ఏడుస్తుందో చూడరా. ఆ తల్లికి ఆ బిడ్డను తెచ్చి ఇవ్వగలవా? ఇవ్వలేవు. కానీ ఆ తల్లికి ఆ బిడ్డ జ్ఞాపకాలు నేను అందిస్తాను, చూస్తారే కానివ్వండి. చూడమ్మా, నీ కొడుకు ఆకారం నీకు దూరమైందే తప్ప ఆత్మ ఈ తులసి మొక్కలో ఉంది. ప్రతిరోజు నీళ్లు పోసి పెంచు. పెరిగే ఈ మొక్కను చూస్తే ఎదిగే నీ కొడుకు నీ గుర్తుకు రావాలి. అతనికి తను చేసిన పాపం గుర్తుండిపోవాలి. నిద్రపోయే ముందు, నిద్రలేచే ముందు, అన్నం తినే ముందు, ఆకు కడిగి పోయే ముందు ఆ మొక్కకి మొక్కాలి. కాదని వాదించి ఎండగడితే మీ ఐదుగురికి పాడినే గడతా. వీరశంకర్ రెడ్డి, మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
Rakesh from Gudur, Nellore district, అది తిరుపతి డిస్టిక్.
ఇప్పుడు తిరుపతి డిస్ట్రిక్ట్.
బ్రహ్మానందం గారి వాయిస్ చాలా అరుదుగా చేసి మిమిక్రీ చేసే కంఠం అది. The come on please.
అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ తెలుగు విశ్వవిద్యాలయంలో మనం అందరూ అసెంబ్లీ అవడానికి కారణం శ్రీ పద్మశ్రీ డాక్టర్ నేరేళ్ల వేణుమాధవ్ గారి జయంతిని పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఎంతో చక్కగా రెండు రాష్ట్రాల మిమిక్రీ కళాకారుల ఆధ్వర్యంలో జరుపుకోవడం అంటే ముఖ్యంగా చంద్రముఖి ఆర్ట్ ఏంటి మామూలు విషయం అనుకుంటున్నారా? అంగరంగ వైభవంగా చేయబోతున్నారు. మీ అందరికీ సాదర స్వాగతం తెలియజేసుకుంటూ మరొకసారి నాని గారు ఒక డైలాగ్ చెప్పన్నారు కాబట్టి సింహరాశి సినిమాలో నేను చెప్పే డైలాగ్ ఒకటి ఉంది. ఒరే నీ ఎంకమ్మ, అదేంట్రా అది గోడకి కొడుతుంది, కుర్చీకి కొడుతుంది, నీకు దండం పెడతానరా, ఇంకొక తన్ను తన్నారంటే అమ్మ చచ్చిపోతానరా. కాంతు గేమ్స్ ఉంది చాల్తీ లేదు. Thank you very much. నమస్కారం.
మహేష్ నాకు ఎప్పటి నుంచో తెలుసు, బట్ అంటే మేము డైరెక్ట్గా మీట్ అవ్వలేదు కానీ మనోడు స్కూల్లో కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. Ready Mahesh from Gudur Chittoor district.
Hi hi hello, అందరికీ నమస్తే. నా పేరు మహేష్ నాని అన్నతో ఈరోజు మీతో మాట్లాడడం మన తెలుగు యూనివర్సిటీకి వచ్చి ఈరోజు మన గురువు గారు డాక్టర్ నేరేళ్ళ వేణుమాధవ్ గారి జన్మదిన సందర్భంగా మన కళాకారులందరూ కలుసుకోవడం ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సో నాకు మహేష్ అంటే గుర్తొచ్చింది, మీ అందరికీ తెలుసు ప్రభాస్ వాయిస్. సో ప్రభాస్ వాయిస్లో సంపత్ గారు వాళ్ళ మిర్చి సినిమాలో క్లైమాక్స్ డైలాగ్ ఎలా ఉండదు చూద్దాం. వాళ్ళు లేవడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదంట, తిరిగి లేస్తారో కూడా తెలియదు. నచ్చావురా, ఇన్నాళ్ళు నీలాంటి కోసమే ఎదురు చూస్తున్నా. నీ కాళ్ళు కడిగి దాన్ని ఇచ్చి నేను పెళ్లి చేస్తాను రా. ఓ చిన్న సాయం కావాలరా. ఆ ఊళ్ళో అనుగుణ నా నెత్తిన మరుగే పౌరుషంతో ఒక మగాడున్నాడు రా. ఓ నొక్కని చెప్పినా పగని పంచుకోరా, నీ జీవితాంతం దాసోహం అంట. అంటే నేను ఎత్తుకుతున్న మగాడు పగోడు.
నువ్వు మారవా? నువ్వు మారవరా. ఆ ఊరు మీద నీ కన్ను పెడితే కన్నెర్ర చేసి నీ ఇంటి మీద కులుకు లేకుండా చేసిన మగాడు చచ్చిపోయాడు. ఆ ఇంటి పెద్ద మీద నీ చేయి పెడితే నీ ఇంటి గుమ్మం దాకా వచ్చి నీ మెడ పట్టుకున్న పౌరుషం చచ్చిపోయింది. ప్రేమగా మారాడు, ప్రేమగా మారి నీ ముందుకొచ్చాడు, నీ కళ్ళ ముందుకొచ్చాడు. పదే 10 నిమిషాలు పాత మనిషిని అంటే నీ ఇంట్లో ఒక బగ్గు మూడు కూడా మిగలదు. వెళితే ప్రేమిద్దాం, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
సూపర్, మామూలు కాదు.
హాయ్ అండి, నా పేరు మిమిక్రీ లక్ష్మీపతి ఫ్రమ్ చిత్తూరు.
మీ ఫేమస్ వాయిస్ ఒకటి.
మరి నిజంగా ఈరోజు మనం అందరం కలిసి ఇక్కడికి రావడం, ఎక్కడికి చెప్పు, తెలీదా ప్లేసు?
తెలుగు
తెలుగు ఏంటది, తెలుగు విశ్వవిద్యాలయం, తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్లో ఇక్కడ రావడం, అందరూ కలుసుకోవడం, గురువు గారు పద్మశ్రీ డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారు ఖచ్చితంగా మనందరూ ఆశీస్సులు మన కింద ఉన్నటువంటి ఆర్టిస్టులకు ఉండాలి.
విశ్వవిద్యాలయం.
మిమిక్రీ ఇంకా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి నవ్వుతున్న వెంటనే గాడిద ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళాలి. జై నేరెళ్ళ వేణుమాధవ్ గారు, జై mimicry.
Yes, one more mimic our loving Deekshit from Nizamabad. Nizamabad అంటేనే మా అందరికి బాగా పరిచయం, ఎందుకంటే మా ఫస్ట్ వర్క్షాప్ జరిగింది అక్కడే. Ready, please carry on.
Hi అండి, హాయ్ అన్న, హ్యాపీ మిమిక్రీ డే. నాకు రెండు ఫేమస్ అండ్ స్పెషల్ వాయిసెస్ ఉన్నాయి, అవి నేను చేయబోతున్నాను. ముందుగా చిన్నజీయర్ స్వామీజీ వాయిస్, చిన్నజీయర్ స్వామి వాయిస్
జై శ్రీమన్నారాయణ. ఈవేళ చక్కటి ఏమంటారు దీన్ని, యూట్యూబ్ వేదికగా అనేక వీడియోలు చేస్తున్నారు. అవి చాలా ప్రఖ్యాతిని, ఆ విలువలతో కూడినటువంటి వీడియోలు కూడా మన ఛానల్లో పెట్టడం, అందరూ చూసే విధంగా ఏర్పాటు చేయడం చాలా బాగానే ఉంది. కానీ ఈరోజు మరి ముఖ్యంగా నేరెళ్ళ గారి జయంతిని పురస్కరించుకొని మిమిక్రీ ఆర్టిస్టులను వీడియో చేస్తున్నారు. చాలా చక్కటి మీ యొక్క ఏమంటారు దాన్ని, ప్రేమని మేము చాలా పొందుతున్నామని చెప్పుకోవచ్చు. మీకు మీ ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా అనేక అనేక మంగళశాసనాలు చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ చాగంటి గారి వాయిస్.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భారతదేశం పేరు చెబితే విదేశాల్లో దేనికి నమస్కరిస్తారు అంటే ఇక్కడి ధార్మిక నిష్టకి నమస్కరిస్తారు. శరీరాన్ని కూడా లెక్క పెట్టకుండా తపస్సు చేసి తొడల కింద తేళ్లు జర్లు పీక్కు తిన్నా కూడా ఆత్మయందు నిలబడిన భగవాన్ రమణుల పేర్లు చెప్పినందుకు ఈ దేశానికి గౌరవం వచ్చింది. అట్లాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఐక్యరాజ్య సమితిలో ఆ వేదికగా నిర్వహించినటువంటి నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఆ యొక్క వారికి కూడా భారతదేశానికి పేరు తెచ్చినటువంటి వారు. అట్లాగే మీ అందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల కటాక్షం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా ఉంటుంది.
Super, thank you.
Thank you. ఇంకా చాలా voices.
Mimic our loving Karun. Yeah Karun, వాయిస్.
ఆయన నాకు ఎంతో బాగా పేరు తెచ్చిన వాయిస్ ఏంటంటే పోసాని కృష్ణమురళి గారి వాయిస్. ఆయన వచ్చి మన మిమిక్రీ రాజా బంగారు రాజా, రాజా I love you రాజా. ఈరోజు ప్రపంచ మిమిక్రీ దినోత్సవం అంటే మిమిక్రీ ఆర్టిస్టులు అందరూ కలిసి మన తెలుగు యూనివర్సిటీలో చక్కగా పండగలా జరుపుకుంటున్నారు రాజా. మరి మీరందరూ రావాలి రాజా. Thank you Raja. Happy world mimicry day Raja. I love you Raja. Yesunatha నచ్చితే గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. Thank you అన్న, thank you mimicry అన్న.
Super super super. Thank you Karun. Karun more mimic Sandeep Sai. Sai darling, ఎక్కడి నుంచి ప్లేస్?
నమస్కారం. హైదరాబాద్ నుంచి సార్.
ఏ లోకల్ అచ్చా అచ్చా అచ్చి బాత్.
లోకల్, మన అంతా లోకల్.
ఓకే, ఏ వాయిస్?
ఈరోజు మన సై మూవీలోంచి వేణుమాధవ్ గారి వాయిస్.
రెడీ.
అన్నా, నువ్వు పోలీసు వాని?
లేదు.
అన్న స్టూడెంట్ వా?
ఏ కాదు.
ఎవరు వాడు? ఏం మాట్లాడుతున్నావు? పీపీ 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 లేపుకున్నావు. నల్ల బాలు నల్ల తాచలేక శాంతం నాకేస్తా. Thanks అన్నయ్య. రైట్.
Super darling. Hi అండి, అందరికీ నమస్తే. And one more mimicry senior mimicry artist, నాకు చాలా ఇష్టమైన వ్యక్తి అన్నయ్య. నేను చాలా ఇయర్స్ టుగెదర్ మా బాండింగ్. అన్నయ్య పేరు Shiva, it's a brand. Srikakulam Siva అంటే ఇంకా మనం మీరు ఛత్రపతి శివాజీలో చూసుకుంటే రామ సెంటిమెంట్, అన్న గురించి అంటే అది అసలు సెంటిమెంట్. బట్ ఎనీవే, ఈరోజు అన్నను కలవడం చాలా హ్యాపీ. అన్నయ్య Please మా ప్రేక్షకుల కోసం, మాకు ఒక 70,000 మంది 1,00,000 మంది ఫాలోవర్స్ ఉంటారు యూట్యూబ్లో.
Thank you. Congratulations first of all.
ప్రతి ఒక్క కళాకారుడు కూడా ఈరోజు మిమిక్రీ కళాకారుల దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఎలా చూస్తారంటే ఇంకా ఎక్కువ మంది ఫాలోవర్స్ మా నాన్నగారికి కావాలి. చెరుకు తోటలో చెరుగాడిచ్చేస్తాడు.
అయ్యో సూపర్, అదే అది మిమిక్రీ ఆర్టిస్ట్ యాక్షన్ అంటే ఓపెనింగే వాయిస్ చెప్తున్నా.
Thank you.
స్టార్ట్.
చాలా హ్యాపీ అన్నయ్యని కలవడం. అసలు డక్ అంటే ఇంకా అన్నయ్య చాలా హ్యాపీ. అదేవిధంగా ఆ సాంగ్ శరణం చాలా స్వామి, చాలా హ్యాపీ స్వామి ఈ రోజు ఇలా కలవడం. హ్యాపీ మిమిక్రీ డే అన్న.
Happy mimicry day. Happy mimicry day.
చాలా హ్యాపీ.
చాలా హ్యాపీ మాకు కూడా.
యాక్చువల్గా ఈరోజు ఇలా కలిసినప్పుడు అందరితో Ravindra Bharathi last year Ravindra Bharathi
రవీంద్ర భారతిలో కలిసాం. రవీంద్ర భారతిలో కలుసుకున్నా.
Drama కంపెనీకి Janu, Sridevi drama company writer.
writing
మధ్య మధ్యలో వాయిస్ వినిపిస్తూ ఉంటుంది మనకి. ఆ వాయిస్ అంతా కూడా నానిది.
అవునండి.
ఈ రోజు కూడా పెట్టాడు కదా గ్రూప్లో.
అచ్చా బలమైన
ఈ రోజు కూడా గ్రూప్లో పెట్టాడు కదా వరల్డ్ మిమిక్రీ డే అని.
అవునన్న, అంటే చిన్నదే ఇందాక రూమ్లో ఉన్నప్పుడు పెట్టా.
ఇప్పుడే అదే చూసినా, ఇప్పుడే వస్తా వస్తా ఇక్కడికి వచ్చావేమో అనుకుంటున్నా. అది నువ్వు రెడీ అయి ఉంటే ఇక్కడికి వచ్చి పెట్టావు అనుకుంటా.
అదే ఇక్కడికే పైన రూమ్లో ఉన్నప్పుడు ఇందాక లాడ్జ్లో పెట్టాను.
ఓకే
మా అన్న సుధన్న అంటే మాకు అనుకోకుండా ఈటీవీ ద్వారా కలిసాం, కానీ దానికంటే ముందుగా మిమిక్రీ ఫ్యామిలీ ఖమ్మం అంటే మాకు సుధన్నే. Love you so much అన్న.
Thank you, thank you very much.
మీ మాటలు రెండు మాటలు, మాకు ఒక 1,00,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు యూట్యూబ్లో.
అచ్చా, కంగ్రాచులేషన్స్.
సో దాంట్లో
మా మిత్రుడు బ్రదర్ nani ఈ రోజు కలవటం చాలా అదృష్టంగా ఉంది. వరల్డ్ మిమిక్రీ డే సందర్భంగా మనందరికీ తెలుసు, విశ్వవిఖ్యాత కళా ప్రపూర్ణ ధ్వన్యనుకరణ సామ్రాట్ డాక్టర్ నేరెళ్ల వేణుమాధవ్ గారి జన్మదినం ఈరోజు. ఈరోజు హైదరాబాద్లో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా, మిమిక్రీ ఆర్టిస్ట్ అందరూ కూడా ఈరోజు ఇక్కడ కలుసుకోబోతా ఉన్నాం. చాలా ఆనందంగా ఉంది. అందులో రావు గోపాలరావు గారి విషయం చెప్తే ఎట్లా ఉంది?
ఓర్ని సీకతరగా ఏమయ్యా, మిమిక్రీ అంటే మామూలు విషయం అనుకుంటున్నావా? వేణుమాధవ్ గారు మిమిక్రీ ఆర్టిస్టులందరికీ ఆది గురువు. ఆయన గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మిమిక్రీ ఆర్టిస్టులు కోకొల్లలుగా విచ్చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నటువంటి చంద్రముఖి చంద్రశేఖర్కి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నామయ్యా. Hats off to Chandramukhi Chandrasekhar గారు. విచ్చేస్తున్న మిమిక్రీ ఆర్టిస్టులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. Thank you, thank you very much.
thank you అన్నయ్య, thank you అన్నయ్య, thank you so much.
Bucket ఇంకా దాంట్లో నీళ్ళు
Srikakulam జిల్లాకి ఎక్కువ అభిమానిస్తారు.
నల్లార్లు
అందువల్ల నాకు శ్రీకాకుళం జిల్లా అంటే అమితమైన గౌరవం సార్.
ఇక వాళ్ళ వాళ్ళ ఇంటి పైన కిచెన్ వాళ్ళ ఇంటికి వస్తారంటే ఛార్జీలు
మంచి ప్లేస్లో ఉన్నావు
అంతేగా.
ఈసారి వచ్చినప్పుడు మన శివాకి ఫోన్ చేస్తాను.
దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపేనార్థే పరాయణ దీపేన హరతే పాపం ప్రాతర్దీపం నమోస్తుతే. ఇదమంధతమం కృత్స్నం ధ్యాయేత భువనత్రయం యది శక్తాహ్వయం జ్యోతిః ఆసంసారం న దీప్యతే.
Chandramukhi art creations అధినేత చంద్రముఖి చంద్రశేఖర్ గారికి హృదయపూర్వక నమస్కారం. అదేవిధంగా ఆది డాక్టర్ నేరెళ్ళ వేణుమాధవ్ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ అందరి బెస్ట్ విషెస్ అండి. Thank you. ఒక 2-3 వాయిస్లు అండి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఒక కమెడియన్, ఒక రాజకీయ నాయకుడు. అలా చేసి వెంటనే డాల్కి వెళ్ళిపోతాను. ఒక కమెడియన్ వాయిస్ సుమన్ శెట్టి గారి వాయిస్ అనుకరిస్తే, రావు మళ్ళీ మహాచెల్లి, రేపు నాకు ఎగ్జామ్ ఉందమ్మా, మహాచెల్లి రావమ్మ, ఈ విధంగా వారి కంఠాన్ని అనుకరించవచ్చు. అదేవిధంగా
అన్ఈజీగా ఉంది. ఆ తర్వాత ఎడం పక్కన విపరీతంగా చేయలేకపోయాను బాస్. ఆ మనప్పుడు do anything అనమాట. తర్వాత ఇక్కడి నుంచి ఫోన్ రావడం, దాన్ని మళ్ళీ ప్యాకప్ చేయడం. Thank you, thank you very much. మా అమ్మ ఉంటే నీ గుడి కట్టేదిరాయా.
వారి కంఠం. అదేవిధంగా వన్ మోర్, నాకు గట్టిగా అరిసి చేయడం రాదండి. One more voice. నిజంగా అక్క శీలమ్మలందరూ ఓట్లు ఏమయ్యాయో నిజంగా చూసామంటే ఇవాళ ఏం జరిగిందనేది పై వాడికే తెలియాలి అని ఒక ఆయన వాయిస్. Thank you sir. అదే వన్ మోర్ వాయిస్ అయితే
मेरे प्यारे भारतवासियों, आज हमारे देश में
అని ఆయన వాయిస్ అండి. ఐటమే కాబట్టి ఈజీగా we can catch that voice. Hello,
yeah
that's good. ఎవరు ఇన్ ఆమ్ రైట్ now?
Yeah గుప్పెట్లో
ఎక్కడున్నావు? గుప్పెట్లో ఉన్నావు.
ఏ గుప్పెట్లో
మాట్లాడు. What is that? Hello, that's good.
Yeah
ఇప్పుడు ఈ వాయిస్ని నా బొమ్మకి ఇస్తున్నాను.
యా తెలిసి నాకు నువ్వు ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చాను తెలుసా? ఎందుకు వచ్చాను?
ఏమంటే ఇస్తారని.
నోర్మే, మేమంటే ఇస్తారని నేను రాలేదు నేను. ఓకే సరే, కానీ నీ పేరేంటి?
యా టిల్లు.
టిల్లు.
యా నా పేరు టిల్లు. నేనంటే హరిగాడు కుళ్ళు.
ఏ సారీ అండి, సభా మర్యాద గాడు గీడు అనకూడదు. ఏవండి
ఒక్క జనకండి.
హరి నీకు తెలుసా?
హరి నాకు అదవుతాడే.
హరి ఏమవుతాడు? హరి నీకు తెలుసా?
నేను హరిప్రసాద్.
ఆ నువ్వు హరిప్రసాద్ చిన్నప్పుడు
చిన్నప్పుడు చీకట్లో
ఏం చేశారు భయ్యా?
నేను హరిప్రసాద్ చిన్నప్పుడు చీకట్లో
ఆ నువ్వు హరిప్రసాద్ చిన్నప్పుడు ఏం చేశారా?
ప్రోగ్రాంకి వెళ్ళారా?
ప్రోగ్రాంకి వెళ్ళా.
ఏ పులిహోర కలిపి అనుకున్నాయండి.
హరి మీరు సినిమాలు చూస్తారా?
నేను చూస్తాను ఇక్కడ.
ఫేవరెట్ హీరో ఎవరు?
పుష్ప.
పుష్ప.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా?
మరి ఎవరు?
మా లవరు.
పద్ధతిగా మాట్లాడమని చెప్పాడా?
యా.
ఒక హరిప్రసాద్ నీకు ఏమవుతాడు?
హరిప్రసాద్ నాకు అదవుతాడు రా.
ఏమవుతాడు? ఏమవుతాడు రా?
దారిలో వస్తే ఎదురవుతాడు రా.
దారిలో వస్తే ఎదురవుతాడు బంగారం. ఈరోజు గురువు గారి బర్త్డే కదా.
యా.
నువ్వెప్పుడు పుట్టావు?
నేను రేపు పుట్టాను రే.
ఎవరైనా రేపు పుడతారా?
యా. నువ్వెప్పుడు పుట్టావు?
నేను మొన్న ఆదివారం పుట్టాను.
ఆదివారం సెలవు కదా, ఎలా పుట్టారా?
ఆదివారం సెలవు అయితే పుట్టాడు. ఇందాక అప్పారావు బాబాయ్ చెప్పాడు కదా.
అప్పుడే కలిపేశావా?
అప్పుడే కలిపేస్తాను. మనకి ఏది కనపడితే వెంటనే అది. ఓకే.
యా.